Tanushka గారు, చాలా మందికి తల్లవ్వడం ఒక కల. ఎన్నో ప్రయత్నాల తర్వాత వాళ్ళు కన్సీవ్ అవుతారు, కానీ ఏదో ఒక ప్రాబ్లంతో వాళ్ళకి అబార్షన్ అవుతూ ఉంటుంది. సో అబార్షన్ అవ్వడం ఒక దోషమా? అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఓకే అమ్మా. ఇప్పుడు చాలా మందికి ఏంటంటే మా మన వచ్చి ఏంటంటే ఇక్కడ నార్మల్గా తమిళనాడు టెంపుల్ గురించి కూడా కొన్ని చెప్పున్నాము. అయితే స్కంద షష్ఠి కవచం అని చాలా మందిలో వ్రతం ఉంటారు. అంటే షష్ఠి కవచం అనేటప్పుడు, షష్ఠి అనేటప్పుడు ఏంటంటే వచ్చి సుబ్రహ్మణ్య స్వామి గురించి ఉండే పూజలు జనరల్గా ఆయనకు షష్ఠి తిథిలో పూజ చేయవచ్చు. అంటే వాళ్ళ తమిళ్లో ఒక సామెత కూడా ఉంటుంది, షష్ఠీల్ ఇరుందాల్ అగప్పయ్యల్ వరం. అంటే షష్ఠి వ్రతం ఉంటే మంచిదన్నమాట. ఆ వ్రతం ఉండేదానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు గర్భం ధరిస్తారు అట్లనేసి. సట్ అంటే మన తమిళ్లో ఏంటంటే ఆ సామెత షష్ఠీలు ఇరుందాల్ అగప్పయ్యల్ వరం. అగం అంటే మనం వచ్చి యూట్రస్ సంబంధించింది. అక్కడ వాళ్ళకి ఏమవుతుందంటే ఆ మాట వచ్చి పద్ధతి ఎందుకు చెప్పారంటే షష్ఠీలు ఇరుందాల్ అగపయ్యల్ వరం అనేటప్పుడు షష్ఠి వ్రతం ఉంటే వాళ్ళకి పిల్లలు పుడతారు అనే మీనింగ్ అది. అంటే మనం ఎట్లా చేయాలి ఈ పూజ అంటే స్వామివారు సుబ్రహ్మణ్య స్వామి అంటే ఆయన బాలసుబ్రహ్మణ్యుడు. బాలం అంటే చిన్న చిన్నగా ఉంటాడు కదా, ఆయన వచ్చి ఏంటంటే మనం చిన్న స్వామివారిది సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం తీసుకోవచ్చు, లేదు సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఇవి పెట్టేసుకొని షష్ఠి వ్రతం ఉండాలి. షష్ఠి వ్రతం అనేటప్పుడు ఉదయంలోంచి సాయంత్రం వరకు అసలు ఏదైనా ఫ్రూట్స్ తీసుకోవచ్చాం కానీ ఫుడ్ తినకూడదు. ఇలా ఉండి సాయంత్రం పూట దీపం వెలిగించి ఆయనకు ఫస్ట్ గణపతి మంత్రము, గణపతి పూజ ఒక ఐదు నిమిషాలు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టేసుకొని ఆయనకు ఏంటంటే ప్రసాదం పెట్టాలి. అది కంపల్సరీ లాస్ట్లో పెట్టాలి. కానీ అంత ముందుగా షష్ఠి అనేటప్పుడు ఏంటంటే స్కంద షష్ఠి కవచం వినాలి. తర్వాత ఆయనకు సంబంధించిన గాయత్రి మంత్రం చదువుకుని స్వామివారిని మొక్కోవాలి. ఎలా మొక్కాలంటే, స్వామి నాకు పిల్లలు పుడితే మీ పేరుతోనే నేను కలిపి వాళ్ళకి నేమ్ పెడతాను, లేదు మీకు సంబంధించిన పేరులోనే వాళ్ళకి పెడతాను అని చెప్పి మొక్కోవాలి. అది కూడా ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి చాలా నేమ్స్ ఉంటుంది. మనం ఒకవేళ ఆ అమ్మాయి పుడితే షణ్ముఖ ప్రియ అని పెట్టుకోవచ్చు. షణ్ముఖుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. అట్లా స్వామివారికి సంబంధించింది అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా కూడా ఆయన పేరుతో సంబంధం ఉండేట్టుగా పెడతామని మొక్కోవాలి. మొక్కిన తర్వాత ఏం చేయాలంటే ఆయనకు పువ్వులతో అర్చన చేసి సుబ్రహ్మణ్య స్వామి గాయత్రి మంత్రం చదువుకొని ఆయనకు ప్రసాదం నైవేద్యం పెట్టాలి. ఇలా వచ్చి షష్ఠి తిథి వ్రతం ఉండవచ్చు. అంటే షష్ఠి అనేటప్పుడు పెద్ద షష్ఠి కూడా ఉంటుంది. సంవత్సరంలో ఒకసారి వస్తుంది. అది వచ్చి ఆరు అంటే ఆరు రోజులు చేయాలి. ఎందుకంటే షష్ఠి తిథి స్టార్ట్ చేసి కంటిన్యూగా ఆరు రోజులు మొక్కుతామని చెప్పి దేవుడికి మాట ఇచ్చి మీరు ఎప్పుడైనా తమిళనాడు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఎక్కడైనా కూడా వెళ్ళి పళని కూడా వెళ్ళవచ్చాము, లేదు తిరుత్తణి కూడా వెళ్ళవచ్చాము. బాబో పాపనో పుట్టిన తర్వాత అక్కడ వెళ్ళి ఒక్కసారి దర్శనం చేసుకుని ఆయన నామంలో ఒక నామం పేరు పెట్టేసుకుని వస్తా అని చెప్పి మీరు సంకల్పం చేసుకోవచ్చు.
ఇలా వచ్చి ఆరు రోజులు షష్ఠి వ్రతం ఉండి పూజలు చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి పిల్లలు పుడతారు. ఎందుకంటే ఆ కాలంలోనే వాళ్ళు చెప్పి పెట్టారు, షష్ఠీలిరుందాల్ అగప్పయ్యిల్ వరుం అట్లా అని చెప్పి. ఆ మాట ఒట్టిగా రాలేదు, అంత పవర్ఫుల్గా చాలామంది ఫాలో అయిన వాళ్ళు ఉన్నారు. తప్పకుండా ఎవరైతే పిల్లల విషయంలో అంటే పిల్లలు పుట్టకుండా బాధపడేవాళ్ళు, లేదు కొన్ని రోజులు కన్సీవ్ అయ్యి కొన్ని రోజులు అబార్షన్ అయ్యేవాళ్ళు, ఇలా స్వామివారిని మొక్కడం వల్ల కూడా వాళ్ళకి ఏమవుతుందంటే ఆ దోషంలోంచి బయటపడతారు. కుజుడుకు అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి. కుజుడు వచ్చి జనరల్గా యూట్రస్ సంబంధించిన గ్రహం కూడా, మన బాడీలో బ్లడ్ సంబంధించిన గ్రహం కూడా కుజుడే కదా. సో ఈ ఈ ఇప్పుడు మనం ఎందుకు సుబ్రహ్మణ్య స్వామికి ఎందుకు మొక్కుతామంటే కుజుడికి అధిదేవత కూడా ఆయననే కాబట్టి ఈ పూజ చేయడం వల్ల చాలా మంచి ఫలితము పొందుతారు. చాలామంది బాధపడే వాళ్ళు, పిల్లలు లేదని చెప్పి అనుకునే వాళ్ళు ఈ షష్ఠి వ్రతం ఉంటే తప్పకుండా పుడతారు.
చూసారు కదండి, పిల్లలు లేని వారు ఏ సమస్య లేకుండా తల్లి కావడానికి చాలా మంచి పరిష్కారాలు చెప్పారు. మీరు కూడా ఆ దేవతామూర్తిని పూజించి చక్కగా సంతాన ప్రాప్తిని పొందొచ్చు. ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.